Welcome to big breaking న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడే మన ఛానల్ ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి చూడండి. డైలీ ఇటువంటి అప్డేట్స్ కోసం మీరు అందుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరు బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. డైలీ బ్రేకింగ్ అప్డేట్స్ అనేవి అన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మీకు వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. వివరాలకు వెళ్ళిపోయినట్టయితే కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ సిబ్బంది రెగ్యులర్ ఉద్యోగులతో సమానం కాదు అని సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించడం అయితే జరిగింది. కాంట్రాక్ట్ సిబ్బంది ప్రభుత్వ రెగ్యులర్ ఉద్యోగులతో సమానం కాదని సుప్రీంకో సుప్రీంకోర్టు అయితే స్పష్టంగా తెలియజేసినట్లు ఒక వార్త అయితే రావడం జరిగింది. రెగ్యులర్ ఉద్యోగులతో సమాన స్థాయికి ఎవరైతే కోరలేదో కోరలేరు, వారి మధ్య వ్యత్యాసం తీసేస్తే ప్రభుత్వంతో నియామకాల ఉద్దేశం దెబ్బతింటుందని కూడా సుప్రీంకోర్టు అయితే సంచలనంగా తీర్పు అయితే వెలువడడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా నంద్యాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నంద్యాల ఏపీ మున్సిపాలిటీలో దాదాపు ముప్పై ఏళ్ళుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ సిబ్బంది ఒక కేసులో సుప్రీంకోర్టు అయితే ఈ విధంగా అయితే తీర్పు అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. మానవతా దృష్టిలో వీరిని రెగ్యులర్ చేసే అవకాశాలు కూడా చూడాలని కూడా సూచించడం అయితే జరిగింది. అంటే కాంట్రాక్ట్ ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారో కాంట్రాక్ట్ ఉద్యోగులు, అదేవిధంగా రెగ్యులర్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీరిద్దరు కూడా సమానం కాదని సుప్రీంకోర్టు అయితే స్పష్టంగా తీర్పు అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీనిపై ఇంకా రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో మనందరం వేచి చూడాలి. డైలీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎప్పటికప్పుడు వివరాలు అయితే అందించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.